హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రావణ మాసం అంటేనే పూజలకి శుభ్రతకి ప్రతీక. ఇంకా ఇల్లంతా ఇలాగా శుభ్రంగా సర్దేసుకున్నాను. తర్వాత నేనైతే మహారాష్ట్ర నుంచి ఈ ముగ్గు మ్యాట్లని తెప్పించుకున్నాను. నేను ఇన్స్టాగ్రామ్లో చూశారు మా వారు. చూస్తే వాళ్ళు అక్కడి నుంచి తయారు చేసి పంపిస్తాము అని చెప్పి చెప్పారు. నాకు కరెక్ట్గా ఒక వాళ్ళు బుక్ చేసిన ఒక త్రీ ఫోర్ డేస్కి నాకు రీచ్ అయిపోయింది. నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఈ గ్రాస్లో మనము ముగ్గేయడానికి అస్సలు కుదరదు. దేవుడి ముందు ముగ్గేసినా కానీ అది తొక్కేస్తూ ఉంటాము. ఇంకా అందుకని ఇలాంటివి అయితే మనకు బాగుంటాయి. పూజ అప్పుడు పెట్టేసుకొని తర్వాత తీసి దాచేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గ్రాస్లో వేస్తే ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత కళగా ఉందో ఆ ముగ్గులకి, ఆ దీపాలకి, గుమ్మానికి కట్టిన మామిడి ఆకులకి. లోపలైతే తామర పువ్వు పెట్టాను అమ్మవారి కోసము. అలాగా చాలా బాగా అనిపించింది. చాలా టైం కూడా కలిసి వస్తుంది. వంగి ముగ్గులు వేస్తే లేడీస్కి చాలా నడువులు నొప్పులు వస్తూ ఉంటాయి. అందుకని నన్ను కూడా డాక్టర్ గారు వంగి ముగ్గులు వేయొద్దన్నారు. ఇంకా ఇంకా శ్రావణ శుక్రవారము అంటే నేను ఫైవ్ లోపలే దీపాలు వెలిగించేసి కడపలకు పసుపు కుంకుమ అంతా రాసేసి పూజ అది అభిషేకం అది చేసేసుకుంటాను. పూజ కొంచెం లేట్ అయినా పర్వాలేదు అని అనుకుంటాను. అభిషేకం పాలతో అభిషేకం చేసి, వాటర్తో అభిషేకం చేసి, పన్నీర్తో అభిషేకం చేసి నీట్గా అమ్మవారికి సంతోషంగా చేసుకుంటాను. అమ్మవారికి ఇష్టమైన గోమతి చక్రాలు, గవ్వలు, తామర గింజలు, శ్రీచక్రాలు ఇంకా అన్నీ ఆ ప్లేట్ నిండా ఉంటాయి, ఆ ప్లేట్లో ఉంటాయి. దాని మధ్యలో అమ్మవారు కూర్చొని ఉంటారు. ఇంకా వాటికి కూడా అభిషేకం చేసేసాను. చేసేసి కడిగేసి ఇలాగ చిన్న చిన్న పారిజాత పూలు అలంకరించాను. ఇవైతే స్టడీగా ఉంటాయి, పడిపోకుండా. పెద్ద పెద్ద పూలైతే అసలు పెట్టలేము, పడిపోతూ ఉంటాయి. ఇంక ఇలా పెడితే అమ్మవారు చాలా ముచ్చటగా అనిపించారు. ఇంకా పసుపు కుంకుమ అన్నీ పెట్టేసి అమ్మవారిని యథా విధిగా అమ్మవారి ప్లేస్లో అమ్మవారిని కూర్చోపెట్టేశాను. ఇక్కడే పాలాభిషేకము అన్నీ చేసేసుకొని హారతి ఇచ్చి, మంగళహారతి ఇచ్చుకొని యథావిధిగా ప్లేస్లో పెట్టేసుకుంటాను. మా ఇంటి ముందు తెల్లవారుజామున ఫోర్ థర్టీకి అంతా కడిగేసి ముగ్గు వేసేసి ఉంటారు. నాకు అలా సూర్యోదయంకి ముందే ముగ్గు వేసుకోవడం చాలా ఇష్టము. ఇంకా పనిపిల్ల డుమ్మాలు కొడితే తప్ప కొంచెం లేటుగా వేసేది. మిగతా రోజుల్లో ఫోర్ థర్టీకే ముగ్గు వేసేస్తారు. ఎందుకంటే వాళ్ళకి చాలా ఇల్లు ఉంటాయి. ఇంకా అందుకు నాకు వాకిలి మాత్రం ఆ టైంకి వచ్చి కడిగేసి ముగ్గు వేసేయమని చెప్పాను. అలాగే చేస్తుంటారు. ఇవాళ నాకు పూజ అయితే చాలా తొందరగా అయిపోయింది. పూజ తొందరగా అయిపోయిన రోజు ఇలాగా హ్యాపీగా వచ్చి బయట వీడియో అది తీసుకుంటూ ఉంటాను. మా వారైతే గుమ్మం ముందు ముగ్గులు భలే ఉన్నాయి బంగారం అని అన్నారు. మామిడాకులు కట్టించేశారు గుమ్మాలకి. ఇంకా పొద్దున్నే వచ్చి ఒక మూడు మ్యాంగోస్ అయితే కట్ చేసుకున్నాను. ఎందుకంటే ఇవాళ పెసరపప్పు పరమాన్నము, మ్యాంగో పులిహోర చేద్దాము అని అనుకున్నాను అమ్మవారికి. సరే అని అభిషేకం అది చేసేసుకొని తర్వాత అమ్మవారికి పారిజాత పూలతో అష్టోత్తరం చదువుకున్నాను. అష్టోత్తరం అయితే నోటికే వచ్చేసి ఉంటుంది, చెప్పేస్తాను. సహస్రనామాలైతే యూట్యూబ్లో స్టార్ట్ చేసేస్తాను. అలాగా అమ్మవారికి అష్టోత్తరము పారిజాతాలతో, కుంకుమతో, పసుపుతో, కుబేర కుంకుమ, గ్రీన్ కలర్ కుంకుమతో కూడా అష్టోత్తరము చదువుకున్నాను. త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ అలాగా చదువుకుంటూ ఉంటాను. ఏడేడు భువనాల కులుకులలరు మా సిరివే కలకాలము మమ్ము కరుణింప రావే మహాలక్ష్మీ రావే మమ్మేలుకోవే, మహాలక్ష్మీ రావే మమ్మేలుకోవే, ఏడేడు భువనాల కులుకులలరు మా సిరివే కలకాలము మమ్ము కరుణించరావే, మహాలక్ష్మీ రావే మమ్మేలుకోవే. అలా అమ్మవారికి అర్చన చేసేసుకున్నాను కుంకుమతో, పసుపుతో, కుబేర కుంకుమతో అలాగా అష్టోత్తరాలు చదువుకున్నాను. ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి పూజలే కదండి విశేషంగా ఉండేది. కుబేర కుంకుమ కూడా తీసుకొని ఆ కుంకుమతో కూడా అమ్మవారికి అర్చన చేసేసుకున్నాను.
పూజ అయితే మాత్రం చాలా ప్రశాంతంగా చేసుకున్నాను. పొద్దుటే కాబట్టి నాకు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా పూజ అయితే హ్యాపీగా చేసుకున్నాను. ఇంకా పారిజాతాలు అయితే ఫ్రెష్గా చాలా తెల్లగా బాగున్నాయి. అవి ఒక బుట్టెడు తీసుకొచ్చి ఇచ్చారు మా వారు. స్వర్ణ చంపాలు పారిజాతాలతోనే అందరికీ అర్చన చేసుకున్నాను. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం పినాకినే నమః, ఓం వామదేవాయ నమః, ఓం విరూపాక్షాయ నమః, ఓం కపర్దినే నమః, ఓం నీలలోహితాయ నమః, ఓం శంకరాయ నమః, ఓం శూలపాణినే నమః. అలాగా నూట ఎనిమిది నామాలతో స్వామికి అర్చన చేసుకున్నాను. ఇంకా విష్ణుమూర్తికి కూడా అష్టోత్తరాలు చెప్పుకుంటూ పారిజాతాలతో అర్చన చేసుకుంటున్నాను. ఇంకా అష్టోత్తరాలు అయిపోయిన తర్వాత ప్రసాదము రెడీ చేసేసుకున్నాను. అమ్మవారికి పాలతో ప్రసాదము చేసి పెడితే చాలా మంచిది. పాలు, బెల్లము, పప్పు, కొంచెం రవ్వ, సగ్గుబియ్యము ఇవన్నీ వేసేసి కొంచెం కొంచెమే వేసాను. అలా ఉడకపెట్టేసి చక్కగా ఉడికిపోయిన తర్వాత అలా జీడిపప్పులు అవన్నీ నెయ్యిలో వేపేసి వేసేసాను. ఇలా మూడు మామిడికాయలు పొద్దునే కోసుకొచ్చి పెట్టుకున్నాను కదా, ఇందులో ఒక మామిడికి మాత్రమే సరిపోతుంది. చాలా పుల్లగా ఉన్నాయి. ఆ ఒక్క మామిడికాయను మాత్రం తురిమి ఒక కప్పు నిండా ఆ తురుమంతా పెట్టేసుకొని ఇలాగా పోపు పెట్టేసి పల్లీలు, శనగపప్పు, జీడిపప్పు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి అన్నీ వేసేసి ఇంగువ కొంచెం వేసేసి
పసుపు కొంచెం వేసేసి ఇంగువ వేసేసి ఇలాగా పులిహోర కలిపేసాను.
పులిహోరలో ఇంగువ స్మెల్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలాగా తురుమంతా ఒక కాయ అయితే సరిపోతుంది అని చెప్పి ఇలా ఒక కప్పు తురుము దానిలో వేసేసాను. ఇంకా రైస్ కుక్కర్లో చిన్న గ్లాస్తో రెండు గ్లాసులు రైస్ పెట్టాను. ఆ రైస్ని కొంచెం గిన్నెలో తీసి పెట్టేసుకొని ఈ పులిహోర తాలింపుని అందులో వేసేసి చక్కగా కలిపేశాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది మామిడికాయ పులిహోర. ఇంకా అమ్మవారికి మామిడికాయ పులిహోర, పరమాన్నము, పాలు, కొబ్బరికాయ, పండ్లు, పూలు, తాంబూలము ఇవన్నీ సమర్పించుకున్నాను. అలాగే తులసమ్మకు కూడా సమర్పించుకున్నాను. మంగళహారతిదే శ్రీ మహాలక్ష్మికి, మహినేలే మా జనని శ్రీదేవదేవికి మంగళహారతిదే. అలా అమ్మవారికి హారతి ఇచ్చేసాను. ఇంకా మంత్రపుష్పం కూడా సమర్పించుకున్నాను.
ఇంకా పొద్దున్నే గుమ్మాల దగ్గర, తులసమ్మ దగ్గర, ఐలాండ్ మీద, వెనక బ్యాక్ యార్డ్లో కూడా ఆగ్నేయ దీపాలు అవన్నీ వెలిగించేసుకున్నాను. చాలా ఎర్లీగా పూజ అయితే జరిగిపోయింది. ఇంకా మేమిద్దరము కాసేపు రెస్ట్ తీసుకొని ఇంకా లంచ్ టైంకి లంచ్ చేసేసి కొంచెం షాపింగ్ ఉంటే చూసుకొని వస్తామని వెళ్ళాము. నేను సిడ్నీలో పెట్టించుకున్న నెయిల్స్లో ఒక నెయిలు ఊడిపోయింది. అందుకని ముందు రోజు ఇలాగా వెళ్ళాము. వెళ్ళి ఇలాగా పెట్టించుకున్నాను. మా వారు తీసుకెళ్ళి దగ్గరుండి ఇలాగ అన్నీ సెట్ చేయించారు ఫ్లాట్గా. ఇంక నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మా వారికి అలా పెట్టించుకోవడం చాలా ఇష్టము. అందుకని ఆయన ఇష్టాన్ని నేను కాదనలేను. కాబట్టి తప్పకుండా ఆయనకి ఇష్టం వచ్చినట్లే నేను ఉంటాను. ఇంకా ముందు రోజు ఐబ్రోస్ కూడా చేయించుకున్నాను.
అలాగా దగ్గర పెట్టి తీసుకొని వెళ్ళి అన్నీ కొనిస్తారు, తీసిస్తారు. ఏ దేనికైనా మ్యారేజ్ అయినప్పటి నుంచి కూడా మా వారితో వెళ్ళడము అలవాటు. ఇంకా ఈవినింగ్ మా ఫ్రెండ్ బ్రహ్మ కమలం ఇచ్చింది, ఇంకొక ఫ్రెండు కదంబ పువ్వు ఇచ్చింది. ఆ పువ్వులు పెట్టేసి పొద్దున పువ్వులు తీసేసి ఆ పూలు పెట్టి అమ్మవారికి మళ్ళీ అర్చన చేసుకొని డ్రై ఫ్రూట్స్ నైవేద్యంగా పెట్టేసి ఇంకా పేరంటానికి రెడీ అయ్యి ఇలాగా వెళ్ళాను. ఆ పేరంటానికి కూడా మా వారితోనే వెళ్తాను. ఆయనే ప్రతి ఇంటి ముందు దింపుతారు, మళ్ళీ ఎక్కించుకుంటారు అక్కడ అయిపోయినాక. అలాగా అన్ని హౌసెస్ కవర్ చేపిస్తారు. ఇంకా హౌస్ నంబర్లు అయితే కొంతమంది బాగా తెలుస్తాయి, కొంతమందివి వెతుక్కొని వెళ్ళాలి. ఇంకా అందుకని ఎప్పుడు కూడా మా వారితోనే వెళ్తాను. అందరు కూడా చాలా గౌరవంగా చూసుకుంటారు. కొంతమంది అయితే మీరు మా ఇంటికి రండి, మా ఇంటికి రావాలి అని అదే పనిగా పిలుస్తారు. అందరు లేడీస్ కూడా చాలా చక్కగా ముస్తాబయ్యి పేరంటాలకి వెళ్తారు. ఈ అమ్మాయి మా ఫ్రెండు. ఇంకా మా వారు కూడా దండం పెట్టుకున్నట్టు అవుతుందని ఆయన్ని కూడా పిలిచి మా ఫ్రెండ్ ఇంట్లో అలాగా ఫొటోస్ దిగాము. ఇలాగా మా ఇంట్లో మళ్ళీ నైటు ఇంటికి వచ్చేసి ఆ దీపాల నిండా ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేస్తే అవి మార్నింగ్ వరకు వెలుగుతూ ఉంటాయి. ఇంకిద్దరము ఫ్రూట్స్ తినేసి ఇంకా రెస్ట్ తీసుకున్నాము, పడుకున్నాము.
ఇంకా మా వారు పూజకి వెళ్ళే ముందు నేను రెడీ అయ్యాను కదా, చక్కగా రెడీ అయ్యావు అని చెప్పేసి పిక్స్ తీశారు. ఆ పిక్స్ కూడా మీకు కొన్ని చూపిస్తున్నాను. ఇదైతే బయట మా ఇంటి బయట మా ఫ్రెండ్ తీసింది అది. శ్రావణ మాసం పూజలు అంటే చాలా అలిసిపోతామండి, చాలా టైర్డ్ అయిపోయాము. ఇంకా నెక్స్ట్ వీక్ అయితే నేను చేసుకుంటాను. నెక్స్ట్ వీడియోలో నేను పేరెంటాళ్ళకి ఇవ్వడానికి నేను ఏ వస్తువులైతే తెచ్చిపెట్టుకున్నానో అవన్నీ మీకు ఒక వీడియో పెడతాను. ఓకే అండి. తులసమ్మ దగ్గర నిలబెట్టి అయితే చాలా బాగా తీస్తారు మా వారి ఫొటోసు. ఆ ఇంటికే కళగా కనిపిస్తావు నువ్వు తులసమ్మ దగ్గర ఉంటే, చాలా పవిత్రంగా అనిపిస్తూ ఉంటుంది అని అంటారు. ఓకే అండి. శ్రావణ శుక్రవారం మొదటి శుక్రవారం ఇలాగా జరుపుకున్నాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy. పనులతో బాగా టైర్డ్ అయిపోయి కొంచెము ఫీవరిష్గా ఉందండి, అందుకే వాయిస్ కొంచెం స్లోగా ఉంది.